హాయ్ అండి, నమస్తే. కవిత వంటగదిలోకి అందరికీ స్వాగతం. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఫ్రెంచ్ ఫ్రైస్ అండి. వీటిని మనం బయట దొరికే విధంగా క్రిస్పీగా ఇంట్లోనే ఈజీ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. దాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. దీనికోసం మనం నార్మల్గా కర్రీకి యూస్ చేసే ఆలు కూడా యూస్ చేయొచ్చండి. కాకపోతే ఇప్పుడు ఈ సీజన్లో మనకు ఈ చిప్స్ ఆలు అనేది చాలా ఈజీగా అవైలబుల్గా దొరుకుతాయి. అందుకని ఈ వీటితోనే ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను. వీటి పైన పొట్టు మొత్తం ఒకసారి పీల్ ఆఫ్ చేసేసుకొని నీట్గా వాష్ చేసుకొని ఈ విధంగా హాఫ్ ఇంచ్ మందంలో పొడుగు పొడుగుగా ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా కట్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలో వేసుకొని వాటర్తోని ఒక 2 నుంచి 3 సార్లు ఒకసారి నీట్గా వాష్ చేసుకోండి. వాటర్ అనేది ఈ విధంగా క్లియర్గా వచ్చేటట్టు వాష్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని మనం తీసుకున్న ఆలు మునిగేంత వరకు వాటర్ తీసుకొని అందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకొని కరిగించుకోండి. ఇలా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనం కట్ చేసుకున్న ఆలు పీసెస్ మొత్తం వేసేసుకోండి. మొత్తం వేసాక ఒకసారి కలుపుకోండి. ఆలు పీసెస్కి మొత్తం సాల్ట్ మంచిగా పడుతుంది. ఇలా ఒక 5-6 నిమిషాలు బాయిల్ చేసుకోండి. ఇలా మంచిగా బాయిల్ అయ్యాక ఒకసారి చెక్ చేసుకోండి. నైఫ్తో ఒకసారి ఇలా గుచ్చి చూడండి. ఇలా వచ్చిందంటే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మొత్తం వడగట్టి ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాల వరకు చల్లార్చేసుకోండి. ఇలా చల్లారిన తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవర్ వేసుకోండి. ఇలా వేసుకొని ఫ్రెంచ్ ఫ్రైస్కి మొత్తం పట్టేటట్టు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం కోట్ చేసేసుకోండి. ఈ విధంగా మంచిగా కోట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ హీట్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇలా కొద్ది కొద్దిగా ఫ్రెంచ్ ఫ్రైస్ని వేసుకోండి. మనం తీసుకున్న ఆయిల్కి తగ్గట్టుగా ఫ్రెంచ్ ఫ్రైస్ వేసుకొని ఒక్క నిమిషం తర్వాత ఈ విధంగా అటు ఇటు తిప్పుతూ జస్ట్ ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోండి. అన్ని ఫ్రెంచ్ ఫ్రైస్ని ఈ విధంగా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కొద్దిగా చల్లార్చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి డీప్ ఫ్రైకి ఆయిల్ బాగా హీట్ చేసుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా వేసుకొని మళ్ళీ ఒకసారి డబుల్ ఫ్రై చేసుకోండి. ఈ విధంగా డబుల్ ఫ్రై చేయడం వల్ల ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా నూనెలో అటు ఇటు తిప్పుతూ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి.
ఇలా క్రిస్పీగా అయ్యాక నూనెలోంచి తీసేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ అయినట్లేనండి. ఆల్రెడీ మనం సాల్ట్ వేసాం కాబట్టి దీంట్లో మళ్ళీ ఎక్స్ట్రా సాల్ట్ వేయాల్సిన అవసరం ఏమీ లేదు. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని ఇలా మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంది అనుకుంటే please like, share and subscribe my channel for more videos. Thanks for watching.